రాజమండ్రి జాంపేటలో జనావాసాల మధ్య మద్యం షాపులు ఎత్తివేయాలంటూ వైన్ షాప్ ఎదుట ఆందోళనకు దిగారు మహిళలు. వైన్ షాపు వల్ల నిత్యం నరకాన్ని చూస్తున్నామని, తాగేసి తమ ఇళ్ల ముందే మందుబాబులు హల్చల్ చేస్తున్నారని, దీంతో పిల్లలు బయటకు రావడానికి భయపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు స్థానిక మహిళలు. పోలీసులకు ప్రభుత్వానికి చెప్పినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. షాపులు తొలగించకుంటే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు మహిళలు.
అలాగే తెలుగుదేశం కార్యకర్తలు మేము ఎన్నో ఏళ్ల నుంచి జెండాలు వీళ్ళన్నీ.
ఆడవాళ్ళందరూ తిరుగుతూ ఉంటారు. మేము అందరూ ఎప్పుడు కూడా ముసుగులు వేసుకుని ఇంట్లోంచి బయటికి రాలేనటువంటి పరిస్థితి ఇక్కడ కల్పించారండి. పొద్దుట తెల్లవారుజామున ఆరు గంటల మొదలు రాత్రి అర్ధరాత్రి పన్నెండింటి వరకు కూడా తాగుతూనే ఉంటున్నారండి. వాళ్ళందరూ తాగేసి సీసాలు అవి ఇంట్లోకి విసిరేయడం, మేము ఆడవాళ్ళు ఉంటే ఇంట్లో మగవాళ్ళని ఉద్యోగాలకు వెళ్తే లోపలికి వచ్చేసి కూడా వాళ్ళు తాగేసి అక్కడ సీసాలు అవి మాకు విసిరేస్తున్నారండి. మేము కనీసం బయటికి రానటువంటి పరిస్థితి. ముస్లిమ్స్ అయ్యి ఉండి ఇక్కడ అందరూ స్కూల్కి, ఇక్కడ ఈ పక్కనే లూథరన్ స్కూల్ ఉంది, అందరూ విద్యార్థులు వెళ్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. అలాంటి పిల్లలు ఇవన్నీ చూసి వాళ్ళు నేర్చుకోవాలని ఇలాంటి ప్లేసుల్లో బ్రాందీ షాప్ పెడుతున్నారు. కనీసం పెద్దవాళ్ళు వస్తున్నారు, పోలీసులు ఒక నిమిషం ఉంటున్నారు, వాళ్ళు ఏదో తరివినట్టు చేస్తున్నారు, లోపలికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారో తెలియదు, వెళ్ళిపోతున్నారు. ఇదేనండి గవర్నమెంట్ చేసేది. ఇలాంటి ప్లేసుల్లో బ్రాందీ షాప్ పెడతారా?
అనంతపురం గుత్తిలో మద్యం షాపులకు వ్యతిరేకంగా మహిళలు చేస్తున్న నిరసనల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీసీ కాలనీలో మద్యం షాపులు ఎత్తివేయాలంటూ మహిళలు ఆందోళనకు దిగారు. దీంతో మద్యం షాపు యజమానులు మహిళలతో గొడవకు దిగారు. మహిళలపై దాడులు చేశారు. ఇరు వర్గాలు పరస్పరం రాళ్లు రువ్వుకున్నారు. పేదలు నివసించే ప్రాంతాలలో మద్యం షాపులను తక్షణం రద్దు చేయాలని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ముస్తఫా డిమాండ్ చేశారు. పేదలు సంపాదించుకునే కష్టాన్ని దోచుకునేందుకే వారి ప్రాంతాల్లో మద్యం దుకాణాలు ఏర్పాటు చేస్తున్నారని ఆరోపించారు. జనావాసాల మధ్య ఉన్న మద్యం షాపులను తొలగించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు ఎమ్మెల్యే. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మహిళలతో ధర్నా నిర్వహించి కలెక్టర్కు మెమోరాండం సమర్పించారు.
అయిపోయిన తర్వాత ఇంకా కొత్తగా మళ్ళీ తీసుకొచ్చి పెడుతున్నారంటే కాలనీలు అంటే కూలీకి పనిచేసేవాళ్ళు, అక్కడ కనీసం వంద గజాల్లో యాభై నివసించే వాళ్ళు, అలాంటి చోట్ల తీసుకొచ్చేసి మద్యంతో మరి ప్రభుత్వం వ్యాపారం చేస్తుంటే ఇది ఎంత మటుకు న్యాయం తెలియజేస్తున్నాం. అలాగే కార్మికులు రెండు వందల రూపాయలు సంపాదించుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళలో మరి వాళ్ళ భర్తలు తిని తాగి మరి పండుకుంటే ఏ విధంగా ప్రభుత్వం